శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మేషరాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. మేషరాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు మేషరాశికి చెంది ఉంటారు. 2024లో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారికి సంవత్సరం అంతా శని 11వ ఇంట, రాహువు 12వ ఇంట, కేతువు 6వ ఇంట సంచరిస్తారు. సంవత్సర ఆరంభం నుంచి గురువు 1వ ఇంట మేషరాశిలో సంచరిస్తారు. మే 1వ తేదీన 2వ ఇంట అయిన వృషభ రాశికి మారతారు. ఇక 2024లో మేషరాశి వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం మే వరకు గురుగోచారం 1వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాల నిమిత్తం మీ సంతానం విషయంలో, తల్లిదండ్రుల విషయంలో కూడా మీరు ఈ సంవత్సరం ఎక్కువ డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. అయితే సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఖర్చులకు తగిన ఆదాయం ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి కారణంగా, స్థిరాస్తుల కారణంగా ఈ సంవత్సరం మీ ఆదాయం పెరుగుతుంది. మే వరకు గురు దృష్టి 7వ ఇంటిపై ఉండటం వలన మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఆర్థిక సహాయం అందడం కానీ, వారికి ఆర్థికాభివృద్ధి జరగడం కానీ ఉంటుంది. సంవత్సరం అంతా రాహు గోచారం 12వ ఇంట్లో ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు గొప్పలకు పోయి అనవసర విషయాల మీద డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే మీ తొందరపాటు కారణంగా నష్టం కలిగే వాటిపై పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ప్రథమార్థంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఒకవేళ తప్పనిసరిగా పెట్టుబడి పెట్టాల్సి ఉంటే అనుభవజ్ఞులైన లేదా మిత్రుల సలహా తీసుకుని పెట్టుబడి పెట్టడం మంచిది. మే నుంచి గురువు గోచారం 2వ ఇంట్లో ఉండటం వలన మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆదాయం పెరగడమే కాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు వస్తాయి. మీ పూర్వీకుల నుంచి వచ్చే వారసత్వ ఆస్తులు కానీ, వివాదాల కారణంగా మీకు రాకుండా ఆగిపోయిన స్థిర చరాస్తులు కానీ ఈ సమయంలో మీకు అందుతాయి. లాభస్థానంలో శని సంచారం కూడా మీకు ఆర్థికంగా అనుకూలించేలా వస్తుంది. గతంలో చేసిన అప్పులు కానీ, తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ధనస్థానంలో గురు సంచారం ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి అవకాశాలు ఇస్తుంది. అయితే 12వ ఇంట్లో రాహు సంచారం కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుడు విషయాల్లో పెట్టుబడి పెట్టడం కానీ, అత్యాశకు పోయి లాటరీ లాంటి వాటిల్లో డబ్బులు పెట్టి నష్టపోయేలా చేస్తుంది.
శని గోచారం అనుకూలంగా ఉన్నప్పుడు మన శ్రమతో సంపాదించే డబ్బుకు రెట్టింపు లాభాలు వస్తాయి. కష్టం లేకుండా డబ్బు రావాలని కోరుకునే అత్యాశ ఉంటే అంతకు రెట్టింపు నష్టాలను భరించాల్సి ఉంటుంది. ద్వితీయార్థంలో గురుదృష్టి 10వ ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు చేసే పనులు కూడా మీకు డబ్బుని కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా ఇస్తాయి. 2024 సంవత్సరంలో మేషరాశి వారి వ్యాపారాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురువు దృష్టి 7వ ఇంటిపై ఉండటం వలన మీరు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. కొత్త వ్యాపారం ప్రారంభించడం కానీ చేస్తారు. కొత్త వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడం కానీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు వ్యాపారం చేసే ప్రదేశంతో పాటుగా కొత్త ప్రాంతాల్లో వ్యాపార శాఖలను ప్రారంభించే అవకాశం ఉంటుంది. వ్యాపారపరంగా గతంలో ఉన్న న్యాయ వివాదాలు కానీ సమస్యలు కానీ ఈ సంవత్సర ప్రథమార్థంలో తొలగిపోతాయి. మీ ఆలోచనలు సరైన ఫలితాలను ఇవ్వటం, మీరు నిజాయితీగా ఉండటం వలన మీ వినియోగదారుల నమ్మకాన్ని, వ్యాపారంలో విజయాన్ని పొందుతారు. అయితే ఈ సమయంలో ఆర్థిక అభివృద్ధి సామాన్యంగా ఉంటుంది. వ్యాపారంలో వచ్చిన లాభాలను పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఉపయోగించటం వలన ఈ సమయంలో మీరు ఎక్కువగా డబ్బు పొదుపు చేయలేకపోతారు. మే 1న గురువు రెండవ ఇల్లైన వృషభ రాశిలోకి మారటంతో వ్యాపార అభివృద్ధితో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపార అభివృద్ధికి కావలసిన ఆర్థిక సహాయం అందుతుంది. ఈ సంవత్సరం అంతా రాహువు 12వ ఇంట్లో సంచరిస్తాడు. ఈ సంచారం కారణంగా మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు కల్పించడానికి కానీ, మీ గురించి, మీ వ్యాపారం గురించి చెడుగా ప్రచారం చేయటానికి కానీ కొంతమంది ప్రయత్నిస్తారు. మీ పక్కనే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేసే ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. కానీ మీ నిజాయితీ, మీ తెలివి కారణంగా మీకు చెడు చేయాలని ప్రయత్నించే వారి ప్రయత్నాలను మీరు అడ్డుకోగలుగుతారు. అయినా కూడా మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకుండా పని చేయటం మంచిది. ఈ సంవత్సరం అంతా శని లాభస్థానంలో సంచరించటం వలన వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తున్నాయని నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. మీ నిర్లక్ష్యం లేదా బద్ధకం మీరు నష్టపోయేలా చేస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం అయ్యాక మీకు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు పనికి ప్రాధాన్యత ఇవ్వటం అలవాటు చేసుకోవాలి. 2024 సంవత్సరంలో మేషరాశి వారి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి పరిశీలిద్దాం. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఏప్రిల్ నుంచి చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఏప్రిల్ వరకు గురు గోచారం 1వ ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో ఉద్యోగంలో మార్పు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది.
అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన ఉద్యోగంలో వచ్చిన మార్పులు ఆనందాన్ని ఇవ్వలేకపోవటం జరుగుతుంది. అయితే సంవత్సరమంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ అసంతృప్తి అనేది కొంతకాలం వరకే ఉంటుంది. ఆ తర్వాత మీ ఉద్యోగాన్ని పూర్తి స్థాయి ఉత్సాహంతో చేయగలుగుతారు. మే నుంచి గురు గోచారం రెండవ ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో పదోన్నతి లభించడం కానీ లేదా ఆర్థికాభివృద్ధి కానీ జరుగుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి అవటం వలన ఉత్సాహంగా బాధ్యతలను నిర్వహిస్తారు. ఈ సమయంలో మీపై అధికారుల మద్దతు కూడా మీకు ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ పెరగటం, మీ కార్యాలయంలో మీ గౌరవ మర్యాదలు పెరగటం జరుగుతుంది. కొన్నిసార్లు మీరు చేపట్టిన బాధ్యతలను బద్ధకం కారణంగా, కొన్ని నిర్లక్ష్యం వల్ల కానీ పూర్తి చేయలేకపోతారు. దాని కారణంగా మీపై అధికారుల కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీ తప్పులను తొందరగానే తెలుసుకుని సరిదిద్దుకుంటారు. కాబట్టి ఈ సమస్య మీ వృత్తిపై ఎటువంటి ప్రభావాన్ని చూపదు. సంవత్సరం అంతా రాహు గోచారం 12వ ఇంట్లో ఉండటం వలన మీరు రహస్య శత్రువుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం అవసరం. మీరు సాధిస్తున్న విజయాల కారణంగా మీ సహ ఉద్యోగులు కానీ ఇతరులు కానీ మీపై ఈర్ష్య కారణంగా మీ గురించి తప్పుడు ప్రచారాలు చేయటం కానీ లేదా మీ ఉద్యోగానికి హాని కలిగేలా ప్రవర్తించటం కానీ చేస్తారు. దీనికి కారణంగా అప్పుడప్పుడు మీరు మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సర ప్రథమార్థంలో ఈ సమస్య ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు చెడు చేయాలని ప్రయత్నించే వారి ప్రయత్నాలను మీరు విజయవంతంగా అడ్డుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ సమస్య కారణంగా మీ నిజాయితీ కానీ, వృత్తి పట్ల నిబద్ధత కానీ మీ కార్యాలయాల్లో మీపై అధికారులకు తెలుస్తుంది. లాభాధిపతి 10వ ఇంటి అధిపతి అయిన శని లాభస్థానంలో ఈ సంవత్సరం అంతా సంచరించటం వలన మీకు వృత్తిలో విజయాలు లభిస్తాయి. మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా మీపై అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. అయితే శని దృష్టి ఏప్రిల్ చివరి వరకు గురువుపై 1వ ఇంటిపై ఉంటుంది. కాబట్టి మీరు పని ఒత్తిడి కారణంగా కొన్నిసార్లు పనులను వాయిదా వేయటం కానీ లేదా నిర్లక్ష్యంగా పూర్తి చేయడం కానీ చేస్తారు. అంతేకాకుండా పనులన్నీ తక్కువ శ్రమతో పూర్తి అవ్వడం వలన మీలో ఒకలాంటి అహంకారం కూడా తలెత్తే అవకాశం ఉంటుంది.
ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీ అహంకారమే మీకు శత్రువుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ పని విషయంలో, ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే అది మీకు ఏలినాటి శని సమయంలో మరింతగా చెడు చేసే అవకాశం ఉంటుంది. అలాగే 12వ ఇంట్లో రాహువు మానసిక ప్రశాంతతను కోల్పోయేలా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మీరు చేసే ఆలోచనల విషయంలో కొన్నిసార్లు మీపై మీకే నమ్మకం కుదరక ఇబ్బంది పడతారు. 2024లో మేషరాశి వారి కుటుంబ జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ప్రథమార్థంలో గురువు దృష్టి 7వ ఇంటిపై, 5వ ఇంటిపై, 9వ ఇంటిపై ఉండటం వలన మీ కుటుంబంలో అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు, మీ జీవిత భాగస్వామికి, మీ ఇంట్లో పెద్దలకు ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వారితో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఏప్రిల్ చివరి వరకు గురుదృష్టి 7వ ఇంటిపై ఉండటం వలన మీ జీవిత భాగస్వామికి వారు చేసే వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి పొందుతారు. అలాగే మీ పిల్లలకు కూడా వారి రంగంలో అభివృద్ధి పొందటం జరుగుతుంది. మీ తండ్రి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి సహాయ సహకారాలతో మీరు ఈ సంవత్సరం కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో వారి సహకారం కారణంగా మీరు మీ లక్ష్యాలను నెరవేర్చుకోగలుగుతారు. అష్టమ స్థానంపై శని దృష్టి కారణంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించిన విలువైన వస్తువులు కానీ, డబ్బు కానీ ఈ సమయంలో నష్టపోయే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. మే 1 నుంచి గురుగోచారం 2వ ఇంటిపై ఉండటం వలన మీ కుటుంబంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ఒకవేళ మీరు వివాహం కొరకు కానీ, సంతానం కొరకు కానీ ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీ కోరిక నెరవేరుతుంది. కుటుంబంలో, సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే పనులు సహాయం కారణంగా ప్రజల అభిమానాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అంతా 12వ ఇంట్లో రాహు సంచారం కారణంగా కొన్నిసార్లు మీరు చెప్పుడు మాటలు విని కుటుంబ విషయాల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. మీ ప్రవర్తన కారణంగా మీ కుటుంబ సభ్యులు మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో చెప్పుడు మాటలు వినటం కానీ, ఆవేశంగా ప్రవర్తించటం కానీ చేయకూడదు. విషయం ఏమిటనేది గ్రహించి దానికి అనుకూలంగా మసులుకోవటం మంచిది. 2024లో మేషరాశి వారి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఎక్కువ భాగం మీ ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉండటం, మే 1 నుంచి గురుగోచారం కూడా బాగుండటం వలన మీరు ఈ సంవత్సరంలో ఎక్కువ భాగం ఆరోగ్యంగా ఉంటారు. సంవత్సర ఆరంభంలో గురుగోచారం 1వ ఇంట్లో ఉండటం, మీ రాశిపై శని దృష్టి ఉండటం, సంవత్సరం అంతా 12వ ఇంట్లో రాహుగోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ప్రథమార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయి. ముఖ్యంగా మెడ, వెన్నుముక, ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా 12వ ఇంట్లో రాహుగోచారం కారణంగా మెడ నొప్పి, నిద్రలేమి కారణంగా మీరు శారీరకంగా, మానసికంగా ఇబ్బందులు పడతారు. మీకు లేని ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు ఊహించుకొని భయాందోళనకు గురి అవుతారు. దీని కారణంగా మీరు నిద్రలేమి, అజీర్ణ సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. 1వ ఇంటిపై గురువు గోచారం కారణంగా కాలేయము, వెన్నుముకకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం ఆరంభంలో కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అలాగే 1వ ఇంటిపై, 10వ ఇంటిపై, 8వ ఇంటిపై శని దృష్టి కారణంగా గుహ్యేంద్రియ సంబంధ ఆరోగ్య సమస్యలతో కొంతకాలం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరంలో ఎక్కువ కాలం గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుంచి తొందరగానే బయటపడగలుగుతారు. ఈ సంవత్సరం శారీరక సమస్యల కంటే మానసిక సమస్యల విషయంలో జాగ్రత్త అవసరం. వీలైనంత వరకు మీ ఆలోచనలు తగ్గించుకుని ఏదో ఒక పనిలో మిమ్మల్ని మీరు నిమగ్నం చేసుకునేలా ప్రయత్నిస్తే మానసిక ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకునేలా ప్రవర్తించడం, ఆవేశంగా మాట్లాడడం తగ్గించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా రాహువు మనలోని అహంకారాన్ని, అహంభావాన్ని పెంచే గ్రహం కాబట్టి రాహుగోచారం అనుకూలంగా లేని సమయంలో వీలైనంత వరకు వినయంగా ఉండటం, అలాగే ఇతరులకు సాయం చేయటం వలన రాహువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గి మానసిక ఆరోగ్యమే కాకుండా శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. రాహు ప్రభావం తగ్గటానికి రాహువుకు పరిహారాలు చేయటం కూడా మంచిది. 2024లో మేషరాశి వారి విద్యా విధానం ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. విద్యార్థులకు ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో గురుదృష్టి 5వ ఇంటిపై, 9వ ఇంటిపై ఉండటం వలన ద్వితీయార్థంలో గురుగోచారం 2వ ఇంటిపై సంచరించటం వలన వీరు చదువులో రాణించగలుగుతారు. మే 1 వరకు గురువు గోచారం 1వ ఇంట్లో ఉండటం వలన కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తి, పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించాలని పట్టుదల పెరుగుతాయి. అంతేకాకుండా వీరు పడిన కష్టానికి ఫలితం కూడా లభిస్తుంది. గురుదృష్టి 9వ ఇంటిపై ఉండటం వలన వీరు అనుకున్న విద్యాలయాల్లో ప్రవేశం లభిస్తుంది. అంతేకాకుండా విదేశాల్లో విద్యాభ్యాసం పూర్తి చేయాలనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే రాహుగోచారం అనుకూలంగా లేకపోవడం వలన ఐదవ ఇంటిపై శని దృష్టి కారణంగా కొన్నిసార్లు తమ చదువు పట్ల, ఫలితాల పట్ల అహంకారానికి లోనై బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని అలవర్చుకునే అవకాశం ఉంటుంది. అలా చేసేవారు వీటి ప్రభావం కారణంగా అనుకున్న ఫలితాన్ని సాధించలేకపోతారు. అయితే గురుదృష్టి ప్రథమార్థంలో 9వ ఇంటిపై ఉండటం, ద్వితీయంలో 10వ ఇంటిపై ఉండటం వలన గురువుల శ్రేయోభిలాషుల సహాయంతో కానీ, సలహాతో కానీ వారు తమ బద్ధకాన్ని విడిచిపెట్టగలుగుతారు. మే నుంచి గురు గోచారం రెండవ ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వలన విద్యార్థులకే కాకుండా ఉద్యోగార్థులకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది. వీరు చేసే ప్రయత్నాలు ఫలితాలు వీరు తాము అనుకున్న లక్ష్యాలన్నీ కూడా నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. 10వ ఇంటిపై గురుదృష్టి కారణంగా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఈ సంవత్సరం ముఖ్యంగా విద్యార్థులు గుర్తుపెట్టుకోవాల్సింది బద్ధకాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టడం, ఇతరుల ప్రలోభాలకు లొంగకుండా తమ శ్రమను మాత్రమే నమ్మి ముందుకు సాగటం. ఎందుకంటే 12వ ఇంట్లో రాహువు మిమ్మల్ని ప్రలోభపెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పరీక్షల విషయంలో మీరు తప్పుదోవలో పోయేలా మిమ్మల్ని ఇతరుల ప్రలోభ పెట్టే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు మీ శ్రమకు, మీ ప్రతిభకు ప్రాధాన్యత ఇవ్వండి. 2024లో మేషరాశి వారు ఏ పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం మేషరాశి వారు ప్రధానంగా రాహువుకు పరిహారాలు ఆచరించడం మంచిది. సంవత్సరం అంతా రాహువు గోచారం 12వ ఇంట్లో ఉంటుంది కాబట్టి శారీరక, మానసిక ఆరోగ్య సమస్యల కారణంగా బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాహువు ఇచ్చే చెడు ప్రభావాన్ని తగ్గించుకోవటానికి రాహు మంత్ర జపం చేయటం లేదా ప్రతిరోజు రాహు స్తోత్రం కానీ దుర్గా స్తోత్రం కానీ చదవటం మంచిది. అంతేకాకుండా దుర్గా సప్తశతి పారాయణం చేయటం వలన కానీ రాహు ప్రభావం తగ్గుతుంది. రాహు మనసు ప్రలోభ పెట్టే గ్రహం కాబట్టి రాహు ప్రభావానికి లొంగకుండా ఉండటానికి పైన చెప్పిన స్తోత్రాలతో పాటుగా మీ ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. సర్వేజన సుఖినో భవంతు.